Super star Rajinikanth cinema అంటే జనాల్లో ఎంత క్రేజో మాటల్లో చెప్పలేం. సూపర్ స్టార్ నటుడు రజనీకాంత్ తన నూట డెబ్బై ఒకటవ చిత్రానికి దర్శకుడు లోకేష్ కనకరాజ్తో కూలీ అనే టైటిల్ ను సంతకం చేశారు. రెండు వారాల క్రితమే టైటిల్ ప్రోమో లాంచ్ చేయబడి సంచలనం సృష్టిస్తోంది. చిత్రానికి సంబంధించిన నటీనటులు మరియు సిబ్బందిని మేకర్స్ ఇంకా వెల్లడించలేదు. రజనీ లోకేష్ తొలిసారిగా కలిసి చేస్తున్న ఈ సినిమాపై అభిమానుల్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. రీసెంట్ గా మేకర్స్ ఈ మూవీని గ్రాండ్ గా అనౌన్స్ చేశారు. ఆ సమయంలో విడుదల చేసిన చిన్న టీజర్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఆ టీజర్ లో రజనీకాంత్ బంగారంతో నిండిన ఒక డెన్లోకి అడుగుపెట్టి అక్కడున్న మనుషులను ఒక రేంజ్ లో ఆడుకుంటున్నట్లు టీజర్ లో చూపించారు. గోల్డ్ స్మగ్లింగ్ చేసే వ్యక్తుల డెన్ లో అడుగుపెట్టిన హీరో బంగారు గడియారాలతో ఒక గొలుసు చేసి దాంతో అక్కడున్న రౌడీలను తుక్కు తుక్కుగా కొట్టిన విజువల్స్ అభిమానులకు విపరీతంగా నచ్చింది. ఈ చిత్రాన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. వర్క్ ఫ్రంట్ లో రజనీకాంత్ ఇప్పుడు తన చిత్రం వెట్టయన్ షూటింగ్ లో ఉన్నారు. డీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రజనీకాంత్, అమితాబ్ బచ్చన్ నటించారు. ఫహద్ ఫాసిల్, రానా దగ్గుబాటి, దుషారా విజయన్, రితికా సింగ్, మంజు వారియర్ తదితరులు ఉన్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందించిన ఈ సినిమా ఈ ఏడాది అక్టోబర్లో విడుదల కానుంది. టైటిల్ ప్రోమో తర్వాత సంగీత స్వరకర్త ఇళయరాజా తన సంగీతం కూలీ ప్రోమోలో ఉపయోగించబడినందుకు కాపీరైట్లను క్లెయిమ్ చేశారు. ఇళయరాజా తన అనుమతి లేకుండా సినిమా ప్రోమోలో వావా పక్కం వా పాటను ఉపయోగించడం పట్ల అభిమానులు, నెటిజన్లు మరియు ప్రేక్షకుల్లో ఈ విషయం భారీ చర్చకు కారణమైంది. రజనీకాంత్ హీరోగా యాక్ట్ చేసిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన తగన్ మగన్ సినిమాలో సాంగ్ అది. మేస్ట్రో ఇళయరాజా ఆ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్, సాంగ్ కంపోజ్ చేసింది కూడా ఆయనే. అయితే ఇప్పుడు తన అనుమతి లేకుండా సంగీతాన్ని ఉపయోగించారని ఇళయరాజా ప్రొడక్షన్ హౌస్ కు కాపీరైట్ నోటీస్ పంపడంతో ప్రోమోలో ఉపయోగించిన పాటపై కూలీ టీం చట్టపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటుంది. సూపర్ స్టార్ రజనీకాంత్, దర్శకుడు లోకేష్ కనకరాజ్ కాంబోలో వస్తున్న కూలీ మూవీ టైటిల్ టీజర్ లో అనుమతి లేకుండా తన సంగీతాన్ని వాడినట్లు ఇళయరాజా నోటీసులో పేర్కొన్నారు. ఇందులో రజనీకాంత్ నటించిన తగన్ మగన్ మూవీలోని వావా పక్కం వా పాటలోని మ్యూజిక్ ను ఉపయోగించారు. టీజర్లో వావా పక్కం వా సాంగ్ మ్యూజిక్ చేర్చడానికి ఇళయరాజా నుంచి అధికారిక అనుమతి తీసుకోలేదని నోటీసులో హైలైట్ చేసింది ఆయన టీం. సరైన అనుమతులు తీసుకోవాలని, లేకుంటే టీజర్ నుంచి మ్యూజిక్ ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేసింది. కాపీరైట్ హక్కుల ఉల్లంఘన కిందకు ఇది వస్తుందని గుర్తు చేసింది. సాధారణంగా కొత్త సినిమాల్లో పాత సాంగ్స్ వాడితే ఆయా సంగీత దర్శకుడు, గేయ రచయిత అనుమతులు తీసుకుంటారు. రాయల్టీ ఇవ్వడం కూడా ఆనవాయితీ. ఇప్పుడు ఇళయరాజాతో ఈ సమస్యను కూలీ మేకర్స్ రాయల్టీతో పరిష్కరించుకునే అవకాశం ఉందని చెన్నై వర్గాల టాక్. ఇప్పటికే కాపీరైట్స్ విషయంలో ఇళయరాజా వేసిన ఒక కేసు కర్ణాటక కోర్టులో నడుస్తోంది.
అలాగే ఇళయరాజా పాటలకు చెందిన రాయల్టీకి సంబంధించిన ఒక నాలుగైదు కేసులు మద్రాస్ హైకోర్టులో నడుస్తుండగా ఇప్పుడు ఈ కేసు వచ్చి చేరింది. ఆ పాత రాయల్టీ కేసుల విషయంలో నిర్మాతకు, పాటలు వ్రాసిన వారికి కూడా ఉంటాయి, అంతేగాని సంగీత దర్శకుడికి పూర్తి హక్కులు ఉండవంటూ ఇళయరాజాకు వ్యతిరేకంగా తీర్పు రావడం గమనార్హం. గతంలో కూడా లోకేష్ కనకరాజ్ తన సినిమాల్లో కొన్ని పాత సినిమాల పాటలు వినియోగించారు. ఆ సినిమాల్లో కూడా ఇళయరాజా ట్యూన్స్ ఉన్నాయి. తాను ప్రొడ్యూస్ చేసిన సినిమా ఫైట్ క్లబ్, అలాగే విక్రమ్లోని టైటిల్ ట్రాక్లలో కూడా ఇళయరాజా గారి ట్యూన్స్ ఉన్నాయి. మొత్తానికి కూలీ విషయంలో తాను కేసు వేశారు. మేకర్స్ తన నుండి సరైన అనుమతి పొందవలసి ఉంటుందని లేదా ప్రోమో నుండి పాటను తీసివేయవలసి ఉంటుందని స్పందించకుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటానని ఇళయరాజా హెచ్చరించారు. ఇలా పాటల మీద చాలా మందికి ఇళయరాజా నోటీసులు అందిస్తున్నారు. గతంలో ఎస్పీబీకి ఇళయరాజా నోటీసులు ఇచ్చారు. తనకు రాయల్టీ చెల్లించకుండా తన పాటలను స్టేజ్ మీద పాడుకుంటున్నారని, వాడుకుంటున్నారని ఇళయరాజా కేసు వేశారు. ఈ మధ్య ఎస్పీబీ వాయిస్ ను ఏఐ చేశారంటూ ఎస్పీ చరణ్ కూడా కేసు వేసిన సంగతి తెలిసిందే. ఇక తన సంగీతంలోని పాటలను తన అనుమతి లేకుండా స్టేజ్ షోలలో ఆలపించకూడదని, సినిమాల్లోనూ ఉపయోగించరాదని గతంలో ఇళయరాజా ఆంక్షలు విధించారు. దానిని అతిక్రమించిన వారిపై ఆయన కేసులు పెడుతుండడం ఇప్పుడు గమనించదగ్గ విషయం. ఈ చట్టపరమైన వివాదం ఉన్నప్పటికీ ఈ చిత్రం జూన్లో సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ చిత్రానికి సంగీతం అనిరుద్ రవిచందర్ స్వరపరిచారు. ఇక వేట్టయన్ సినిమా ఎక్కడి వరకు వచ్చిందంటూ అడిగితే ఎనభై శాతం పూర్తయిందని క్లారిటీ ఇచ్చారు రజనీకాంత్. ప్రస్తుతం ఈ కాంట్రవర్సీలో మాత్రం చేతులు ఎత్తేసినట్టుగానే కనిపిస్తోంది. మ్యూజిక్ డైరెక్టర్ నిర్మాతలే చూసుకుంటారని తనకేం సంబంధం లేదన్నట్టుగా రజనీకాంత్ చెప్పేశారు. వెంకట్ ప్రభు వేట్టయాన్, లోకేష్ కనగరాజ్ కూలీ సినిమాలతో రజనీకాంత్ ప్రస్తుతం బిజీగా ఉన్నారు. గతేడాది జైలర్తో ఈ super star blockbuster hit కొట్టిన సంగతి తెలిసిందే. కానీ ఈ ఏడాది లాల్ సలాం అంటూ డిజాస్టర్ మూవీతో అభిమానుల్ని నిరాశపరిచారు. ఇక ఇప్పుడు భారీ బడ్జెట్ తో వస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి.